Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బుధవారము ఎనిమిదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. దానికన్నా ముందుగా నిన్న సాయంత్రం గుర్రంకొండ, అంగళ్ళు, మొలకల చెరువు ఏం రేట్లు పోయినాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ ము ఇరవై ఐదు కిలోల బాక్సు, పెద్ద బాక్సులు అనమాట, ఐదు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోలు, ఇరవై రెండు కిలోలు ఉంటాయి, ఐదు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది, ఇరవై ఐదు కిలోల బాక్స్. చూసారు కదా మూడు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే ఇంకా ఈ కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాకు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. మూడు రోజుల నుంచి ఒకే విధంగా వస్తుంది స్టాక్ అయితే కనుక, ఏమీ పెరగలేదు, ఏమీ తగ్గలేదు. ఇంకా ధరలు కూడా అలాగే నడుస్తున్నాయి ఫ్రెండ్స్. మార్కెట్ అనేది ఎక్కడ ఫాస్ట్గా అనేది లేదు, కలికిరి మార్కెట్ స్లోగా అయితే వెళ్తుంది. ఇంకా స్టాక్ తగ్గితే క్వాలిటీలు కానీ బాగొస్తే ఏమైనా ధరలు పోతాయేమో చూడాలి. నిన్నైతే కనుక రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంక ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ మార్కెట్ అనేది తెల్లారి ఆరు గంటలకంతా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు ధరల వీడియో అప్పుడు అయితే ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. చూసారు కదా ఎలా ఉన్నదో స్టాకు, అదే మామూలుగానే వచ్చింది, ఏమీ ఎక్కువ రాలేదు, తక్కువ రాలేదన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్వాలిటీలు కానీ మంచిగా వస్తే ధరలు అనేది బాగానే పోతాయి friends. Thank you for watching.